అధికారులు స్పందించి కోతుల సమస్య పరిష్కరించాలని వేడుకుంటున్నారు. కోతుల దాడిలో వ్యక్తికి చేయి విరిగిన సంఘటన మెదక్ పట్టణంలో చోటు చేసుకుంది. బాధితుడు తెలిపిన వివరాల ప్రకారం పట్టణంలోని కుమ్మరిగడ్డ వీధికి చెందిన కుమ్మరి సంతోష్ ఇటీవల మెదక్ పట్టణ శివారులోని ఎంసీహెచ్ ఆసుపత్రికి ద్విచక్ర వాహనంపై వెళ్తున్న క్రమంలో మార్గ మధ్యంలో ఫ్యాక్టరీ హనుమాన్ ఆలయం సమీపంలో కోతులు దాడి చేయడంతో కింద పడడంతో చేయి విరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇలాంటి ఘటనలు పట్టణంలో చాలా జరిగాయని, ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి పట్టణంలో కోతుల సమస్యను నియంత్రించాలని కోరారు.
కుమార్ సంతోష్ కుమార్. నేను ఉదయం హాస్పిటల్ నిమిత్తము ఉదయం మార్నింగ్ పిల్లికోటలకు వెళ్తున్నాను. సడన్గా అనుకోకుండా కోతులు కొట్లాడుకుంటూ అది కట్ట ఫ్యాక్టరీ హనుమాన్ నుంచి పరిగెత్తుకుంటూ వచ్చేసింది నా పైకి. అట్ట సమయంలో నేను బ్రేక్ వేసుకున్నా సరే కానీ మళ్ళీ దాడి చేసి వచ్చేసి కోతులన్నీ వచ్చి చాలా స్పీడ్గా ఏం లేను, 40 లోపే ఉన్నాను. ఆ టర్నింగ్ లోపల మళ్ళీ దాడి చేసే వల్ల నేను రెండు కోతులకు గుద్దడం పడిపోయి ఈ సైడ్ నుంచి ఆ సైడ్ పడిపోయాను. ఇంకా అక్కడ నుంచి 4 వీల్ వెహికల్ వస్తుంది. ఇంకా హెల్మెట్ ఉండుట నా ప్రాణాలు కాపాడుకోగలిగాను. నా చెయ్యి ఫ్రాక్చర్ అయిపోయింది. తర్వాత చెయ్యి ఎత్తితే డ్రైవరు ప్లస్ అక్కడున్న పెట్రోల్ పంపు వాళ్ళు వచ్చి లేపడం జరిగింది. పంపి నన్ను హాస్పిటల్కు పంపించడం జరిగింది. ఈ కోతులపై శ్రద్ధ వహించి వాటిని ఏదో విధంగా పారదోలటమా నియంత్రించటమా చేయగలరని నా యొక్క మనవి.